సున్నపురాయి ఉన్న దాంట్లో ఈ వీడి జాబ్ పనిచేయదు అన్నారు.
అవును అవును.
ఇది సున్నపురాయి ఉన్నదే.
ఇప్పుడు చూడండి సున్నప్రా
ఆ, ఆయన పని
అయితే నేను అంతకుముందు నుంచి ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాం కాబట్టి ఇది వండు కిందికి పోయింది, ఒక రెండు అడుగులు లోపలికి పోయింది సున్నపురాయి అంతా, పైన అంతా వండే ఉంది.
అది అది అది
ఇంతలో దిగబడుతుందండి ఇది పోతే.
ఇప్పుడు ఏమవుతుందంటే సున్నప్రాయ ఉన్నప్పుడు మేము మూడు లీటర్లు ఎకరానికి ఇస్తాం వీడి చేపని, ఐదు లీటర్లు ఏడు లీటర్లు కూడా ఇచ్చింది ఉంది.
అదేలే.
ఇది భూమి స్వభావం ఏంటి, మనం బోర్ వాటర్ పెడుతుంటే నీళ్ళల్లో ఏమేమి ఉన్నాయి, ఇవన్నీ కూడా చూసుకోవాల్సి వస్తుంది.
అవును, అవన్నీ అవునవును.
అంటే ఇవాళ రైతులకి ఏంటనంటే ముఖ్యంగా కౌలుదారు రైతులకి మనకి వెంటనే తీసుకోవాలి కాబట్టి మనం ఇచ్చేస్తాం. మీరు గడ్డి మందు కొడతారా అబ్బాయి?
కొడతామండి.
గడ్డి మంది వరాలకు మనం కూడా ఆ ఫెన్సింగ్ ఉన్న చుట్టు కొడతాం, చుట్టు కొట్టాల్సి వస్తుంది.
గానపడ్డాడు.
అంటే ఇవాళ మరి కూలి సమస్య ఎక్కువైపోయింది
అవును.
అసలు దొరికేటట్టు లేదండి,
మరి. అదే
మా బావగారు నాటు కూడా ఆయనకి ఇరవై ఐదు రోజులు పట్టిందండి.
వచ్చేటట్టు. లాస్ట్కి ఈనాక అర్రు వస్తుంటే మొలకల ద్రావణం కొడతాం, షైనింగ్ కోసం, గింజ గట్టిగా ఉండటం కోసం. అయితే దాని బదులు ఇప్పుడు గ్రోత్ ఫీటే కొట్టమంటారా?
అంతే. మీరు గ్రోత్ ఫిట్ ఒక్కసారి ఇస్తే మీకు గింజ రంగు కూడా మారిపోతుంది, రంగు మారుతుంది, సైజు పెరుగుతుంది.
మారిపోతుంది.